దేవుళ్లకే దేవుడు ఆ పరమేశ్వరుడు ఏ కష్టం వచ్చినా సరే శివయ్యా అని తెలుసుకుంటే చాలు ఎంత పెద్ద సమస్యయనా వెంటనే తేలిపోతుంది శివుడు అభిషేకప్రియుడు శివలింగంపైన చెంగుడు నీళ్ళు పోసినా కొన్ని ఫలితం కలుగుతుంది కోటి దోషాలున్నా వెంటనే తొలగిపోతాయి శివుడు లయకారుడు తన భక్తుల కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు ఏ విధంగా పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం శివయ్యను ఎంతో ఎక్కువగా పూజిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది వారానికి ఒక్కసారైనా శివాలయానికి వెళ్ళాలి కాబట్టి ప్రతినిత్యం శివాలయానికి వెళ్ళుతూ ఉంటే శివయ్య త్వరగా కరుణిస్తాడు ఎన్ని దోషాలున్నా వెంటనే తొలగిపోతాయి మీ కుటుంబానికి కూడా మంచి రోజులు ప్రారంభమవుతాయి మరి ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ముందు కూర్చుని ఓం శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కాని నూట ఎనిమిది సార్లు చదవండి ఈ శివపంచాక్షరి మంత్రానికి చాలా అద్భుతమైన దైవశక్తి ఉంటుంది ఒక నెల రోజులు పాటు ఈ మంత్రాన్ని చదివి చూడండి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి ఊహించలేనంత ఐశ్వర్యం కలిసొస్తుంది మన హిందూధర్మంలో రుద్రాక్షకు చాలా శక్తి ఉంటుంది రుద్రాక్ష ముట్టుకుంటేనే దైవశక్తులు మన శరీరంలోకి ప్రవేశిస్తాయట స్వయంగా పరమేశ్వరుడే రుద్రాక్షలు కొలువై ఉంటాడు శివయ్య కన్నీటి నుండి రుద్రాక్షలు జన్మించాయి కాబట్టి రుద్రాక్షను మెడలో ధరిస్తే ఇక మీ చుట్టూ దైవశక్తులు తిరుగుతూ ఉంటాయి ఎలాంటి కష్టం రాకుండా మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు పుత్రసంతానం కోరుకునేవారు భార్య గర్భవతిగా ఉన్నప్పుడు మీ భర్త పదిహేను రోజులపాటు ఉమ్మెత్త పూలతో శివుణ్ణి పూజిస్తే ఖచ్చితంగా పుత్రసంతానం కలుగుతుంది మనలో చాలామంది ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విభూది బొట్టును పెట్టుకోవాలి ఎవరైతే ప్రతిరోజు విభూది బొట్టులు పెట్టుకుంటారో అలాంటివారికి ఎలాంటి ఆపదలు దరిచేరకుండా పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ప్రతిపనిలో విజయాలు సాధిస్తారు విభూది బొట్టు పెట్టుకుంటే మీపై ఎల్లవేళలా శివానుగ్రహం ఉంటుంది శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు ఒకవేళ ప్రదక్షిణాలు చెయ్యాలనుకుంటే అర్ధప్రదక్షిణం మాత్రమే చెయ్యాలి మనలో చాలామంది ఎన్నో కష్టాలతో ఇబ్బంది ఉంటారు ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా ఎలాంటి ఫలితం కనిపించదు అలాంటివారు ప్రతీ సోమవారం శివుడికి పూజచేసి ఒక పూట ఉపవాసముండండి ఇలా నాలుగు సోమవారాలు చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా వెంటనే తీరిపోతుంది శివునికి అత్యంత ఇష్టమైన వాటిలో గన్నేరు పుష్పాలు ఒకటి గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే శివయ్య వెంటనే ప్రత్యక్షమై మీ కోరికలను వెంటనే నెరవేరుస్తాడట శంకుపుష్పాలతో పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది క్రమక్రమంగా మీరు శ్రీమంతులవుతారు అదేవిధంగా శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం శివయ్య అనుగ్రహం మీ ఇంటిపై ఉంటే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదం దక్కినట్టే శివానుగ్రహం సులభంగా పొందాననుకుంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు శివలింగానికి అభిషేకం చేస్తే చాలు శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగానికి అభిషేకం చేస్తాము కాని శివలింగాన్ని ఎలా అభిషేకిస్తే పుణ్యఫలితం దక్కుతుండో ఎవరికీ తెలియదు మంచినీటితో శివలింగానికి అభిషేకంచేస్తే సకల శుభాలు కలుగుతాయి పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుంది చెంబుడు నీటితో శివలింగాన్ని అభిషేకం చేస్తే పది దోషాలు తొలగిపోతాయి అలాగే ఆవుపాలతో శివలింగాన్ని అభిషేకిస్తే సంతానం లేని వారికి ప్రాప్తి కలుగుతుంది అదేవిధంగా ఆవుపాలతో అభిషేకం చేస్తే వంద దోషాలు తొలగిపోతాయి ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ భవిష్యత్తులో ఏదైనా పెద్ద ప్రమాదం రాబోతుంటే ఆ అడ్డంకి వెంటనే తొలగిపోతుంది అలాగే ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల వెయ్యి దోషాలు తొలగిపోతాయని నమ్మకం ఇక అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకించండి మంచి ఆరోగ్యంతో పాటు మీ కుటుంబానికి సిరి సంపదలు వరిస్తాయి నెయ్యితో శివలింగాన్ని అభిషేకిస్తే మూడు వేల దోషాలు తొలగిపోతాయట ఏదైనా మంచి పనిని ప్రారంభించే ముందు లేదా వ్యాపారాలు ప్రారంభించే ముందు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ పనుల్లో విజయాలు సాధిస్తారు ఏదైనా పెద్ద సమస్యతో ఇబ్బంది పడుతుంటే ఆ సమస్యకు వెంటనే పరిష్కారం కావాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చెయ్యండి మీ సమస్యలకు మంచి పరిష్కారం దొరుకుతుంది అలాగే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే పదివేల దోషాలు తొలగిపోతాయట ఇక భార్యభర్తల మధ్య గొడవలు ఉన్నవారు కుటుంబంలో కలహాలు ఉన్నవారు కొబ్బరి నీటితో శివలింగాన్ని అభిషేకించండి కొబ్బరి నీటితో శివుణ్ణి అభిషేకిస్తే ముప్పై లక్షల దోషాలు తొలగిపోతాయట అత్యంత శక్తివంతమైన అభిషేకం ఏమిటంటే ద్రాక్షారసంతో శివలింగాన్ని అభిషేకిస్తే పది కోట్ల దోషాలు తొలగిపోయి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుందని మన వేద పండితులు వివరిస్తున్నారు వివాహ ప్రయత్నాలు చేసేవారు మంచినీటిలో మందారపూలను వేసి ఆ మందారపూల నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే వివాహం కానివారికి మంచి సంబంధం కుదురుతుంది వివాహం కానివారికి మంచి సంబంధం కుదురుతుంది మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోవాలన్నా మీ ఇంటికున్న శాపాలన్నీ తొలగిపోవాలన్నా గరికను నీటిలో వేసి ఆ గరిక నీటిని శివలింగానికి అభిషేకం చెయ్యండి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోవాలన్నా మీ ఇంటికున్న శాపాలన్నీ తొలగిపోవాలన్నా గరికను నీటిలో వేసి ఆ గరిక నీటిని శివలింగానికి అభిషేకం చెయ్యండి కొబ్బరి నూనెతో శివలింగాన్ని అభిషేకిస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి శివుడ్ని పూజించే సమయంలో ఉప్పు కారం లేని నైవేద్యాలను మాత్రమే శివుడికి సమర్పించాలి శివపూజ చేసే సమయంలో శివుడికి బెల్లం మొక్కను నివేదిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి ఇక శివపూజలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులను ఉపయోగించకూడదు బిల్వ పత్రాలతోనే శివుణ్ణి పూజించాలి బిల్వ చెట్టులో శివుడు నివసిస్తాడు ఎక్కడైనా బిల్వ చెట్టు కనిపిస్తే బిల్వ చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి చాలా మంచి జరుగుతుంది అలాగే బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే అనంతకోటి పుణ్యఫలితం కలుగుతుంది మొగలి పుష్పాలతో శివుణ్ణి పూజించకూడదు ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది మన పూజగదిలో తప్పనిసరిగా శివలింగం ఉండాల్సిందే పూజగదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు అభిషేకం నైవేద్యం పెట్టాలని చాలామంది బాధపడుతూ ఉంటారు కాని ఒక చిన్న శివలింగాన్ని మీరు తులసి కోటలో పెట్టుకుని ప్రతిరోజు ఆ శివలింగానికి నీళ్లు పోసి పంచదారను కాని ఒక చిన్న బెల్లం ముక్కను కాని నివేదించండి సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఇంటర్వ్యూకు వెళ్లేటప్పుడు శివుణ్ణి నమస్కరించుకోండి ఖచ్చితంగా మంచి ఉద్యోగం సంపాదిస్తారు అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మహామృత్యుంజయ మంత్రాన్ని చదవండి ఈ మంత్రాన్ని చదువుతున్నప్పుడు శివయ్య మన చుట్టూనే తిరుగుతూ ఉంటాడట కాబట్టి మహామృత్యుంజయ మంత్రాన్ని చదివితే దీర్ఘకాలిక సమస్యలన్నీ తొలగిపోయి అలాగే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది శివుడి మెడలో ఎల్లప్పుడూ సర్పం ఉంటుంది కాబట్టి జంటనాగలకు అభిషేకం చేస్తే రాహుకేతువుల దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలవై ఉంటారు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి అలాగే పరమేశ్వరుడు కొబ్బరికాయలోని నివసిస్తారట కాబట్టి శివాలయానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొబ్బరికాయలు కొట్టాలి శివుణ్ణి పూజించడం ఎంత ముఖ్యమో పేదలకు దానధర్మాలు చేయడం కూడా అంతే ముఖ్యం మీరు ఎన్ని పూజలు చేసినా నిరుపేదలకు సహాయం చెయ్యకపోతే ఎలాంటి పుణ్యఫలితం దక్కదు కాబట్టి అవసరంలో ఉన్న పేదలకు మీ స్తోమతను బట్టి ఆహారాన్ని దానం చెయ్యండి ముఖ్యంగా గోధుమలను దానం చేస్తే కోటిరెట్లు పుణ్యం కలుగుతుంది ప్రతీ నెలలో మాసశివరాత్రి వస్తుంది మాసశివరాత్రి అంటేనే శివరాత్రితో సమానం కాబట్టి ప్రతి నెలలో వచ్చే మాసశివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చెయ్యండి శివయ్య సంతృప్తి చెంది మీ కుటుంబానికి కనక వర్షం కురిపిస్తాడు